హాయ్, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో 1978లో వచ్చిన సూపర్ స్టార్ కృష్ణ గారు నటించిన అల్లరి బుల్లోడు చిత్రంలోని Chukkalathotalo ekkadunnavo అనే గీతానికి కీబోర్డ్పై స్వరాలు చూద్దాం. అలాగే ఈ చిత్రానికి సంగీతం అందించిన వారు చక్రవర్తి గారు, అలాగే సాహిత్యం అందించిన వారు వేటూరి సుందరరామమూర్తి గారు, పాడిన వారు s p బాలు గారు, పి సుశీల గారు. అలాగే వీడియోను తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ప్రత్యేకంగా ఉన్న కొన్ని వీడియోస్ కోసం, మరికొన్ని పాటల కోసం మన ఛానల్లో మెంబర్షిప్ తీసుకున్న వారికి ఆ వీడియోస్ అందుబాటులో ఉంటాయండి. అవన్నీ కూడా మీరు చూసి నేర్చుకోవచ్చు. అలాగే నేను ప్రతి వీడియోలో కూడా కేవలం ఆ పాటకు సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే చెప్పడం జరుగుతుంది. నేను చెప్పే పాటకు సంబంధించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ ఒకవేళ ఎవరికైనా సోదిలా అనిపించినా లేదా బోరుగా ఫీల్ అయినా దయచేసి స్కిప్ చేసి మీరు ముందుకు వెళ్ళి వీడియో నుండి చూడవచ్చండి. ఎందుకు చెప్తున్నానంటే ఒకరు నాకు కామెంట్లో పెట్టారు సోది ఆపి సాంగ్ ప్లే చేయమని. నేను ఎక్కువ సోది చెప్పడానికి ఇష్టపడను, అందుకే కేవలం ఆ సాంగ్కి సంబంధించిన బేసిక్స్ మాత్రమే చెప్తున్నాను. అది కూడా ఒకవేళ ఎవరికైనా సోదులు అనిపించినా దయచేసి క్షమించండి. ఎందుకంటే ఈ రోజుల్లో వీడియో చూడడానికి ఎవరికి ఖాళీ సమయం దొరకట్లేదు. ఇక నేను చెప్పే సోది ఎవరు వింటారు? అందుచేత దయచేసి ఎవరు కూడా అన్యదా భావించొద్దండి. అలాగే ఈ పాట మనకి 5.5 శృతిలో నటభైరవి రాగంలో ఉంటుందండి. ఆ రాగానికి సంబంధించిన నోట్స్ ఒకసారి చూసి తర్వాత మనం ఈ పాటకి పూర్తిగా స్వరాలు చూద్దాం. షడ్జమం, చతుశ్రుతి రిషభం, సాధారణ గాంధారం, శుద్ధ మధ్యమం, పంచమం, శుద్ధ దైవతం, కైశిక నిషాదం, షడ్జమం. అలాగే అవరోహణ కూడా షడ్జమం, కైశిక నిషాదం, శుద్ధ దైవతం, పంచమం, శుద్ధ మధ్యమం, సాధారణ గాంధారం, చతుశ్రుతి రిషభం, షడ్జమం. ఇప్పుడు మనం ఈ పాటకి స్వరాలు కీబోర్డ్పై ఎలా ఉంటాయో చూద్దాం. పాటకు ముందుగా వచ్చే బిట్స్కి స్వరాలు చూద్దాం. పని స గ మ ప మ గ స, పని స గ మ ప మ గ స పని స. ఫస్ట్ బిట్స్ తర్వాత పల్లవికి స్వరాలు చూద్దాం. వీటికి స్వరాలు సా స ని ధ ని ద ప సా స రి రి మ మ గ గ మ ప మ ప గ గ మ రి రి మ గ రి స ని స స. ముందుగా మేల్ వెర్షన్లో వచ్చే లైన్స్కి స్వరాలు సా స ని ధ ని ద ప సా స రి రి మ మ గ. ఇక్కడ చిన్న బిట్టు సరిగా. తర్వాత మళ్ళీ పాట కంటిన్యూ అవుతుంది. గ మ ప మ ప గ గ మ రి రి మ గ రి స ని స స. ఇక్కడ మళ్ళీ బిట్టు గ రి స. తర్వాత ఫీమేల్ వెర్షన్లో వచ్చే లైన్స్కి స్వరాలు సా స ని ద ని ద ప సా స రి రి మ రి మ గ గ గ మ ప మ ప గ మ గ రి గ మ గ రి ని స. పల్లవికి స్వరాలు ఎలా ఉంటాయండి? ఒకసారి పల్లవి మొత్తం ప్లే చేసి చూద్దాం. పల్లవి పూర్తయిన తర్వాత ఫస్ట్ బీజిఎంకి స్వరాలు స్ట్రింగ్స్ వాయిస్లో పదని ని పని ద ప స ప మ ప గ మ ప. తర్వాత పద ప మ ప పద ప మ ప పద ప మ గ రి మ మ మ మ ప మ గ మ మ ప మ గ మ మ ప మ గ రి స గ గ గ. ఇక్కడ కార్డ్స్ స్పీడ్గా సనిత పమగరి సనిత పమగరి స. తర్వాత సా ప సా ప నిన్ని స స సా ప సా ప నిన్ని స స గ గ స ని స స గ గ మ మ గ స గ గ మ మ ప ప మ గ మ మ ప ప ప మ గ ని స స స. ఇక్కడ కాకల నిషాదం అన్యస్వరం ప మ గ ని స స స. ఒకసారి మొత్తం బ్యాక్గ్రౌండ్ వాయించొద్దాం.
ఫస్ట్ బీజిఎంకి స్వరాలు ఎలా ఉంటాయి? ఈ వీడియోలో ఇప్పటివరకు మనం ఈ పాటకి కొంత భాగానికి కీబోర్డ్పై స్వరాలు నేర్చుకున్నాం. అలాగే మిగతా భాగానికి తర్వాత వీడియోలో స్వరాలు నేర్చుకుందాం. వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.